Mangalagiri నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మంగళగిరి అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు జేకేఆర్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరి మండలం కాజా, చినకాకాని గ్రామాల్లో ఇంటింటికి వెళ్తూ తమ ఎన్నికల గుర్తు అయిన రబ్బర్ స్టాంపుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సమితి ఏఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మంగళగిరి అసెంబ్లీ అభ్యర్థి జంజనం కోటేశ్వరరావు జేకేఆర్ మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నమస్కారం. ముఖ్యంగా మంగళగిరి ప్రజలకు కూడా మరీ మరీ నమస్కారాలు. ఎందుకంటే మంగళగిరిలో ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాం ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ తరఫున జేకేఆర్ని జంజనం కోటేశ్వరరావు. మేము అన్ని పార్టీలాగా ప్రజలు నాయకుల దగ్గరకు రావాలి అనుకునేవాళ్ళం కాదు, ప్రజల దగ్గరకు వచ్చే నాయకులు మేము. మన పార్టీ మన నాయకులు అందరం కూడా ప్రజల దగ్గరకు వస్తాం. మనం ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడి ప్రచారం చేసి అభిమానుల దగ్గరకు వచ్చి పనిచేసే వ్యక్తులు మేము, నాయకులు. కొంతమంది ఉంటారు ఎక్కడెక్కడో క్యాంపింగ్లు పెట్టా మీరే రాని మా దగ్గరకు అంటారు. మేము అట్లా వచ్చేవాళ్ళం కాదు, వాళ్ళలా కాదు. మనం మనం ప్రజల దగ్గరికి వెళ్ళే నాయకులు, ప్రజల దగ్గరికి వెళ్ళే చెప్తాం, ప్రజల కోసం పనిచేద్దాం, ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేద్దాం. రాజకీయ పార్టీలు అంటే దాదాపు రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయ పార్టీలు అయిపోయినాయి, రియల్ ఎస్టేట్ రాజకీయం అయిపోయింది. ప్రజలు ప్రజల కష్ట సుఖాలు వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అనే విధానాలు అసలు ఎక్కడ కనపడటం లేదు. తెలంగాణ సపోర్ట్ చేద్దామా, అక్కడ అమ్ముకొని ఇక్కడ కొనుక్కొని ఏడ రేట్లు పెంచుకుందామా, తర్వాత మళ్ళా ఏడ అమ్ముకొని ఇంకోసారి కొనుక్కొని విశాఖ రాజధాని ప్రకటించుకుందామా, ఇట్లా రియల్ ఎస్టేట్ రాజకీయాలు చేస్తామన్నారు. ప్రజాధనం దుర్వినియోగం చేసి ప్రజల సొమ్ము దోసుకుంటాం కాదు, అట్లాగే మళ్ళీ ప్రజల కష్టం వాళ్ళ చెమటను కూడా దోసుకుంటా ఉన్నారు. అక్కడ రాజధాని ఇక్కడ రాజధాని అని చెప్పి వాళ్ళు ఇరవై సంవత్సరాలు కష్టపడి చదువుకొని పది పదిహేను ఏళ్ళు జాబులు చేసి వాళ్ళు రూపాయి రూపాయి కష్టపడి పొదుపు చేసుకొని కూలీ నాలి సంపాదించుకొని వాళ్ళు దాచుకున్న డబ్బులన్నీ రాజధాని పేర్లతో, ఔటర్ రింగ్ రోడ్ల పేర్లతో, హైటెక్ సిటీ పేర్లతో అప్పలంగా దోచేసుకున్నారు డబ్బులన్నీ కూడా ప్రజల దగ్గరే. ప్రజలు మాత్రం కనీసం పని చేసుకొని బతుకుదామంటే పని కూడా లేకుండా చేశారు. నేను ఒకటే ఆలోచించా, ఈ ఇరవై నాలుగు సంవత్సరాల రాజకీయంలో ప్రజలందరూ సంపాదించుకున్నదంతా ప్రజలకి ఏ విధంగా రావాలి ఆ విధంగా తీసుకొస్తాం, అదే ఆలోచన.
ఔటర్ రింగ్ రోడ్డు పక్కన, మెట్రో పక్కన ప్రతి డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు ప్లాట్ ఇవ్వాలి రాష్ట్ర రాజధానిలో. రాజధాని డెవలప్ చేయాలి, రాష్ట్రం డెవలప్ చేయాలి. రాజధాని రాష్ట్రంతో పాటు రాష్ట్ర ప్రజలందరినీ డెవలప్ చేయాలి ఆర్థికంగా. ఎందుకంటే వాళ్ళు ఒక సామాజిక వర్గ రాజధాని అంటారు, ఒక మతం రాజధాని అంటారు. మనం అట్లా కాకుండా అన్ని మతాల రాజధాని, కోటి సిలువలతో చర్చి కట్టిద్దాం అమరావతి రాజధానిలో. అట్లాగే రెండు లక్షల ఎస్ఎఫ్టి మసీదు కట్టిద్దాం, పాలరాతి మసీదు. ఈ రెండు ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుదాం. మన అమరావతి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే ప్రపంచాన్ని జయించే స్థాయికి ఎదిగేలా చేద్దాం. భూములు ఉన్నవాళ్లే రాజులు, భూమి ఉన్నవాళ్లే కోటీశ్వరులు. ఆ భూమి ప్రజలకు ఇద్దాం. ఎట్లా ఇయ్యాలా, ఏం చేయాలా అని మనం మొత్తం విధానాలు సమకూర్చి మేనిఫెస్టోలో చెప్పాము. ప్రెస్ మీట్ ద్వారా కూడా ఈ ప్రజలందరికీ వివరించి మరీ చెప్తా. గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డు తీసుకొని అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం ఏ గజాల ప్లాట్లు తీసి ఈ రాష్ట్రంలో ఎన్ని లక్షల గ్రూపులు డ్వాక్రా గ్రూపులు ఉంటే అన్ని లక్షల ప్లాట్లు ఇద్దాం. మెయిన్ రోడ్డు ఆనుకొని మెట్రో రైలు కూడా ప్రజలకు ఎక్కడైతే ప్లాట్లు ఇచ్చామో మెట్రో రైలు కూడా అక్కడే రావాలి. గజం లక్ష నుంచి రెండు లక్షలు అమ్మితే ప్రతి కుటుంబం కోటీసులు అయిపోవాలి. అట్లాగే సొంత భూమి అంటే నాలుగు తరాలు పనిచేసినా ఒక సెంటు భూమి కూడా కొనలేని ప్రజలు ఇంకా లక్షలాది మంది ఉన్నారు. ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి ఇచ్చి కొనిపెట్టి దానిలో శ్రీగంధ చందన మొక్కలు నాటితే పది సంవత్సరాల్లో పది కోట్ల ఆస్తిపరులు అవుతారు. సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళు. సంక్షేమం భావితరాల భవిష్యత్తు, అభివృద్ధి ఇప్పుడు ఇబ్బందులు లేకుండా గడవటం కోసం. సొంత భూమిని కొనిపెడితే పదేళ్ళకి ఎప్పుడో మాకు ఆదాయం వస్తే ఇప్పుడేందన్నారు. సంవత్సరానికి మళ్ళీ పదివేల రూపాయలు కౌలు కూడా ఇద్దాం, సొంత భూమి ఇద్దాం, కౌలు కూడా ఇద్దాం. ఆ కౌలు ఇచ్చే డబ్బులతోటి మీరు సంవత్సరం సరిపడా రైస్ ఏం కావాలో తెచ్చుకొని సరుకులు తెచ్చిపెట్టుకోవచ్చు, హ్యాపీగా జీవించవచ్చు. ఎక్కడైనా జీవిస్తే ఆంధ్రప్రదేశ్లోనే జీవించాలి అన్నట్టు ఉండాలి మన పరిపాలన. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే సీఎం పదవి కూడా చేయాలి. ఒకటి రెండు సామాజిక వర్గాల వాళ్ళు కాదు, ఒకటి రెండు పర్సెంట్ వాళ్ళు సంపాదించుకోవటం కాదు, లక్షల కోట్లు ప్రజలే సంపాదించుకోవాలి. వాళ్ళు ఒక వంద మంది బినామీలు పెట్టుకొని వంద లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. మనం ఏం చేద్దామంటే కోటి కుటుంబాలకి కోటి కోట్ల ఆస్తి ఇద్దాం అనుకుంటున్నాం, అంతే తేడా.
మనం అనేక రకాలుగా ఆలోచించాం. విద్య, వైద్యం ఫ్రీగా ఇవ్వాలి. ఆరోగ్యశ్రీ అని ఏ పేర్లు పెట్టి వాళ్ళ బంధువులు హాస్పిటల్కి ఇచ్చుకొని ప్రజల పేర్లు రాసుకోవటం, వాళ్ళు దోసుకోవటం. వైద్యం నిజంగా ప్రజలకు అందటల్లా. విద్యా వైద్యం కూడా ఫ్రీగా ప్రజలకు అందాలి. ఇసుక ఫ్రీగా ఇవ్వాలి. వాలంటరీ వ్యవస్థ బాగుంది, వాలంటరీ వ్యవస్థని పర్మనెంట్ చేద్దాం. ఇంటి వద్దకే ఏ సర్టిఫికెట్లు కావాలన్నా, ఏ పెన్షన్ కావాలన్నా అన్నీ ఇంటి వద్దకే ఇవ్వాలి. పెన్షన్ కూడా వృధా పెన్షన్లు ఐదు వేలు, వికలాంగుల పెన్షన్ ఏడు వేలు చేస్తున్నాం మనం. మంగళగిరి గెలిస్తే రాష్ట్రం గెలిచినట్టే. మంగళగిరిలో కూడా అందరూ అదే చెప్తా ఉన్నారు, లక్ష మెజారిటీతో గెలుస్తారన్నా, మనకి శాలిడ్గా వన్ సైడ్ ఓట్లు వేస్తారు, వేస్తాం. ప్రజలందరూ కూడా అదే విధంగా చెప్తా ఉన్నారు. నేను కూడా చాలా కష్టపడి ఎండ అనకుండా కష్టపడి కటిక ఎండలో కూడా రాష్ట్రం అంతా ఎలాగా ముప్పై రెండు రోజులు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల పర్యటన ఎలా చేశానో ప్రజా ఎదుగుదల పాదయాత్ర, అట్లాగే ఇప్పుడు మళ్ళీ నెల రోజుల నుంచి కూడా మంగళగిరి నియోజకవర్గం మొత్తం కూడా మన అభిమానులతో కలుపుకొని ఈ పాదయాత్రలో పాల్గొంటూ ఉన్నాం, పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ఈ పాదయాత్రలో స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. అధికారంలోకి రాగానే తొలి సంతకం డ్వాక్రా గ్రూప్కి వెయ్యి గజాలు అయితే, రెండో సంతకం ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేయటం. ఈ విధంగా చేసుకుంటా పోతే పెద్ద సమస్య ఏం కాదు. సంవత్సరానికి రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఆదాయం ఉంది మన రాష్ట్రానికి. ఇది ప్రజల సొమ్ము. వీటిలో ఒక ఇరవై పర్సెంట్ తీసి ఖర్చు పెడితే చాలు, ఇవన్నీ మనం అనుకున్న చేయొచ్చు, చేయలేని కాదు. మనం ప్రతిరోజు ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఆదాయం వస్తుందో కూడా రాజధాని బోర్డు మీద కనపడే విధంగా ఏర్పాటు చేద్దాం. ఎక్కడ ఎంత ఖర్చు పెట్టేది కూడా రాజధాని బోర్డు మీద కనపడేట్టు చేద్దాం. ఆ విధంగా మనం ముందుకెళ్దాం. మన పార్టీకి ఓటేయండి. నా కోసం కాదమ్మా, మీకోసం, మీ బిడ్డల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఓటేయండి. మీ అందరికీ అదే చెప్తా ఉన్నా. నేను కష్టపడి పనిచేస్తా. కొంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళి మీరు పని చేయించుకోవాలి. గేట్ వేసి కాపలా పెడతారు జనాన్ని. గెలిచిందాక చెప్తారు, గెలిచినాక గేట్ దగ్గర కూడా రానిరు. నేను గెలిచిన తర్వాత కూడా ఇదే మాట చెప్తా ఉన్నా, మళ్ళీ ప్రజల దగ్గరికి ఇట్లాగే పాదయాత్రతోటి వస్తూనే ఉంటా, ప్రతిరోజు ప్రజల్లోనే ఉంటా. ఎందరినో చూశారు, అస్సలైన రాజకీయ నాయకుడు, జనంలో పుట్టుకొచ్చిన రాజకీయ నాయకుడిని ఇప్పుడు చూస్తారు. మాట ఇచ్చానంటే మాట కోసం పనిచేయటమే లక్ష్యంగా పనిచేస్తాం.
వర్ధిల్లాలి ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ. గెలిపించండి జంజనం కోటేశ్వరరావు గారిని.
ఘనమైన ఓటరు మహాశైలారా, పేదల పాలిటి పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, చేనేత కార్మికుల ఆశాజ్యోతి, మంచివాడు, మనసున్నవాడు, రైతు బిడ్డ, రైతుల కష్ట సుఖాలు, ఎదుటివారి సమస్యను తన సమస్యగా భావించి ఆ సమస్య పరిష్కారం మన వంతు చేయూతనందిద్దాం. మనం మన జేకేఆర్ గారిని గెలిపి.